కాశమైన కనుకే అక్కన్నపేట మండలం. ఇక నీళ్లు లేక ఉన్నదంతా ఎండిపోయింది. అరికోస పడుతున్నామన్న ఈ డ్యాముల కన్నా నీళ్ళు ఇడిచిపెడితే ఇంత సౌకర్యం అవుతుంది అంటే అట్లా లేవు. గండిపల్లి డ్యాముల కన్నా కాలువ తీస్తామని అన్నారు, పైప్ లైన్ వేసిండు, అందులో నీళ్ళ సుక్క లేదు, ఉన్నదంతా ఎండిపోయి అరికోస పడుతున్నాం. మక్క ఎండిపోయింది రెండు ఎకరాలు, వరి రెండు ఎకరాలు అంత ఎండిపోయింది. తినడానికి తిండి లేక కూడా అన్నమో రామచంద్ర అని కరువు కరువు అని బాధపడతాను. మొన్న పొన్నం ప్రభాకర్ వచ్చినాడు కూడా మరో మరో మొత్తుకుంటే ఆ వస్తాన ఇక వస్తుంది ఇక వస్తుంది అని ఆ జిల్లాలో అన్నా మనకు ఇట్లా చేస్తాను. కానీ ఇక వరంగల్ జిల్లాలో ఇక బొత్తల బర్రె దాకా కూడా పైప్ లైన్ వేసుకొచ్చారు, అటు ఇటు ఇటు పెట్టమంటారు.
ఈ భూమిని చూసి సాగు బతుకుల మధ్యనే పెలుగులాడుతున్నాం సార్. ఇక మేము ఏం చేయాలి? మా పిల్లగాడు లొల్లి పెట్టుకొని పది అన్న లేవు ఐదు అన్న లేవు అంటే వాడు పోయిండు సారు.
అలిగిపోయిండు ఇక నీ పటవో నువ్వో ఇక నా బతుకులేం బతని హైదరాబాద్ ఒకన పోయిండు.
ఇక వాడు పోయినాక నేనేం చేయాలి అని మందు డబ్బా ముందర పెట్టుకున్నాడు, అయ్యను మెత్తుడు, కొడుకును బతిలాడు. ఇక గొర్రె మంద మేపుతున్నాం.
ఇక ఉన్నదంతా గొర్రె మంద మా నువ్వు మాసానికి బర్రా మేపుకుంటాను, ఇక ఏం చేయాలి?
తెల్లారులెత్తే బావి కాడికి రాబుద్ది అవుతలేదు, ఇక్కడ నిలబడబుద్ధి అవుతలేదు.
పోంగ పోంగ గా మూల గీ మూల తక్కి ఇగో సార్.
రెండు ఎకరాల మక్క, రెండు ఎకరాల పొలం.
ఈ ఈరోజు అక్కన్నపేట మండల కేంద్రంలో కాశవేణి కనకయ్యకు సంబంధించిన ఆయన వరి నాటేసిండు. ఆయన రెండు ఎకరాలు పోయింది. అదేవిధంగా రెండు ఎకరాల మక్క పోయింది. బర్రెతో ఆయన బర్రెను కట్టేసుకుని మేపే పరిస్థితి ఇక్కడ కనబడుతుంది. గౌరవెల్లి ప్రాజెక్టు నిర్మాణమై కాలువలు నిర్మాణం చేస్తే ఇక్కడ రైతులకి దుస్థితి ఉండకపో. కానీ గత ఇరవై ఏళ్ళ నుంచి సిపిఐ, కాంగ్రెసు, ఇప్పుడు వచ్చిన అంతకుముందు ఉన్న టీఆర్ఎస్ రైతుల జీవితాలతోని ఆటలు ఆడుకుంటున్నాయి. కాలువల నిర్మాణంలో పట్ల విఫలమైనాయి, నీరు అందించుట్ల విఫలమైనాయి. పక్కపొంటి సిద్దిపేట జిల్లాలల్లో అక్కడ మూడు ప్రాజెక్టులు మల్లన్న సాగరు, కొండపోచమ్మ, రంగనాయక సాగరు అంతా ఐదారేళ్ళనే పూర్తి చేసుకున్నారు. ఎందుకంటే వడ్డించేటోడు మనోడైతే ఎవడ వెనుక వెనకకి వచ్చినా కూడా వానికి మంచిగా మటన్తో చికెన్తో దొరుకుతుంది అన్నట్టు అక్కడ వాళ్ళు ఆ రకంగా ప్రాజెక్టులు కట్టుకున్నారు. కానీ ఇక్కడ ఉన్న సతీష్ బాబు కావచ్చు, అంతకుముందు ఉన్న సిపిఐ కావచ్చు, ఇక్కడ నిధులు కేటాయించక ఇక్కడ రైతులను నిండా ముంచిన ఈ ఇరవై ఏళ్ళ నుంచి ఒక ప్రాజెక్టు కట్టడానికి ఇరవై ఏళ్ళు పడుతుందా అని మేము ఇక్కడ రైతు సంఘాలు బీఎస్పీ పార్టీ పక్షాన మేము ఇక్కడున్న స్థానిక ఎమ్మెల్యే మంత్రి గారిని అడుగుతున్నాం. ఇప్పుడు ఇప్పటికి కూడా మరి ఇక్కడ పంటలు ఎండిపోయి, ఎక్కడ పంటలు ఎండిపోయినాయి, మరి విచారణ జరపాలి. ఎండిపోయిన వాళ్ళకు ఇంత మరి నష్టపరిహారం ఇస్తాం, లేకపోతే ఎరువులు ఇస్తాం, ఏదో ఒకటి ఇస్తామని ప్రభుత్వం నుంచి ఇప్పటికి కూడా ప్రకటన రాలేదు. మంత్రి గారు కూడా మరి ఈ విషయం మరి ఇక్కడ ఉన్న సీఎం సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకుపోయి మరి మా నియోజకవర్గంలో పంటలు ఎండిపోయినాయి, రాష్ట్రంలో ఎండిపోయినాయి, ఒక వ్యవసాయ అధికారులతో రెవెన్యూ అధికారులతో ఒకటి పంట నష్ట పరిహారం అంచనా చేసి వాళ్ళకి ఏదో ఒక న్యాయం చేయాలని అనేది ఒక రకంగా మరి మా సీఎం దృష్టికి తీసుకుపోవాలి. లేకపోతే ఇక్కడ రైతుల పరిస్థితి మనం చూస్తున్నాం, చాలా ఇబ్బందుల పాలై, అప్పుల పాలై ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి కూడా కనబడుతుంది. ఒక దిక్కు చూస్తాను మన వాళ్ళు బర్రె బర్రెలను కట్టేసి మేపే పరిస్థితి మనకి కనబడుతుంది. కాబట్టి వెంటనే అయ్యా మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారిని మేము ఒకటే అడుగుతాను, వీళ్ళకు నీళ్ళు నీళ్లు అందించే విధంగా మీరు కృషి చేయాలి. అదేవిధంగా వీళ్ళకు కూడా ఇప్పుడు ఎండిపోయినందుకు ఏమి ఇస్తారో అది కూడా మీరు చెప్పాలని మీరు రైతు సంఘాలు, బీసీ సంఘాల పక్షాన కోరడం జరుగుతుంది, బీఎస్పీ పార్టీ పక్షాన కోరడం జరుగుతుంది.
సారు. తొమ్మిది బోర్లు వేసినాం. తొమ్మిది బోర్లు ఒక్కొక్కటి నాలుగు వందలు, ఆరు వందలు, ఏడు వందల ఫీట్లు వేసినాం. ఎన్నొక్క సుక్క నీళ్ళు లేవు. ఐదారు లక్షల రూపాయలు పెట్టుకున్నాం. ఇక వండుతుంది కావచ్చు అని ఏడు లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టుకున్నాం. మళ్ళీ కూడా వేస్తామని ప్రయత్నించినాం, ధైర్యం లేదు. మందు తాగటానికేనని రోజు ప్రయత్నించుడు. నా కొడుకు నా భర్త లొల్లి పెట్టుకున్నాడు, కలవాడు. నా కొడుకు కూడా ఇంటికాడ లేడు సారు. నా కొడుకు కూడా బతిలాడినా కూడా అత్తలేడు. ఏడు పోతే రేపు వస్తుందా, రేపు పోతే కాదా, భూమి అడిగిపోతుంది బిడ్డ అని బతిలాడితే ఫోన్ కూడా ఎత్తలేడు. నాకు ముగ్గురు ఆడపిల్లలు, వాళ్ళకు కూడా రూపాయి లేదు, అల్లుని వాళ్ళు మనిషి పది రూపాయలు ఇచ్చిపోతే ఇలా బీడి కట్టకు కూడా లేదు మా బతుకు. ఊళ్ళో మాకు ఏం ఆధారం లేకుండానే అయిపోయింది సార్. మీ దండం పెడతా, మా పరిస్థితి ఇట్లా అయిపోయింది. రెండు ఎకరాల మక్క, మూడు ఎకరాల పొలం చేసి చేసి మా రెక్కలు అశగతం అయిపోయినాయి. మాకు సావే మిగిలింది సార్.
నిజమే మా ఇజం, నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా నైజం, అన్యాయాన్ని ఎత్తి చూపడమే మా లక్ష్యం.